అసలు పోచ రెడ్డి గారు ఎట్లా ఉంటారో తెలియదు మన నంద్యాల పార్లమెంట్కి ఐదు సంవత్సరాల క్రితం ఆయన కనపడలే ప్రచారం చేయలే ఆయనకి ఇచ్చినారు సీటు గెలిచినాడు రెండున్నర లక్షల మెజారిటీలో గెలిచినాడని నిన్న అన్నాడు మరి రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచుంటే ఆయన ఏం అభివృద్ధి చేసినారు రెండున్నర లక్షల మెజారిటీతో నిన్ను నమ్ముకొని ప్రజలు ఓటు వేశారు మరి మీరు ఏం చేశారు నంద్యాల పార్లమెంట్ మీరు అవుటడు అప్డేటెడ్ గురించి మాట్లాడొద్దండి ఎవరు అప్డేటెడ్ రౌడీజం చేస్తే అప్డేటెడా ఈరోజు ఏ మీసాలు తిప్పుకుంటా కూర్చుంటే అప్డేటెడా ఆ మీసాలనే పెరగడానికి నేను వచ్చిన ఎవరు అప్డేటెడ్ ఎవరు అప్డేటెడ్ అనేది పది నెలలో తెలిసిపోతుంది పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పెద్ద ఓపెన్ ఛాలెంజ్ ఇస్తారు పాపం పెద్ద వయసులో పెద్ద అని ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ పర్సనల్గా మాట్లాడలేదు ఎప్పుడు కూడా ఆయన గురించి నేను తక్కువ చేసి మాట్లాడలేదు కానీ నాకు తెలిసి ఆయన కొడుకు కన్నా నేను చిన్నగా ఏమో నాకు తెలియదు కానీ ఆయన ఓపెన్ ఛాలెంజ్ తీసుకుంటే నాకు అనిపించింది నేను కూడా ఛాలెంజ్ చేయాలని అనిపించింది ఇప్పుడు వరకు ప్రతి ప్రెస్ మీట్లో ఒకటే మాట్లాడతారు బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారు ఏమంటారంటే వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా అందాయి కాబట్టి మళ్ళీ మేమే గెలవబోతున్నాము మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది అని మాట్లాడుతుంది మరి సంక్షేమ పథకాల గురించి ఒక ఎంపీ మాట్లాడుతుంటే ఆయన ఎంపీటీసీనా మరి ఎంపీనా నాకైతే తెలియట్లేదు ఎందుకంటే ఒక ఎంపీ అన్నాక పేపర్స్ ఎంపీ అన్నాక ఆయన మాట్లాడిన మాటల తర్వాత నేను చాలా రీసెర్చ్ చేశాను ఆయన పైన పాపము ఈడ నద్యాల పార్లమెంట్లోనే ఆయన కనిపించట్లేదు ఏమన్నా ఢిల్లీలో ఉన్నాడేమో ఎంపీ కదా అని అనుకుంటే ఆయన సెషన్స్కి కూడా పాపము సిక్స్టీ పర్సెంట్ పర్సెంటేజ్ ఆయన అటెండెన్స్ అంటే ఈరోజు నంబర్ ఆఫ్ డిబేట్స్ చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై డిబేట్స్లో పాల్గొంటే మోషన్ ఆఫ్ థ్యాంక్స్ అవన్నీ పక్కన పెడితే పది డిబేట్స్ పాల్గొన్నారు ఈ పది డిబేట్స్లో ఏమైనా ముఖ్యమైన విషయాలు ఏమన్నా మాట్లాడినారా అంటే ఒకటే ఒక మాట నంద్యాల పార్లమెంట్ నంద్యాలలో నంద్యాల టౌన్లో ఉన్న పొల్యూషన్ గురించి మాట్లాడారు తప్ప ఇంకేంటి అట్లాగే ఈరోజు నవరత్నాలు నవరత్నాలు బాగా అన్నాయి అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కాకముందు ఏడు వందల హామీలు కురిపించారు ఈ పైన ఏడు వందల హామీల పైన ఈ ఏడు వందల హామీలలో నవరత్నాలు అని చెప్పి తొమ్మిది హామీలు తీసుకొచ్చారు ఈ తొమ్మిది హామీలు ఏమైనా బాగు చేశారా అంటే ఏమీ లేవు ఈరోజు అమ్మఒడి అని చెప్పి ఆనాడు ఏమన్నారు పిల్లలందరికీ మీకు పదహైదు వేల రూపాయలు ఇస్తాము అని అన్నారు మరి ఈరోజు ఒక్కరికే ఇచ్చి ఆ పదహైదు వేలల్లో కూడా రెండు వేలు మెయింటెనెన్స్ అని చెప్పి ఆఖరికి చిన్న పిల్లలని కూడా మోసం చేశారు ఈ వైఎస్ వైఎస్ఆర్సీ అట్లాగే విద్యా దీవెన అని చెప్పారు ఫీజు రీఎంబర్స్మెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ కనీసము పది శాతం కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి ఈరోజు కరెక్ట్ టైంకి ఫీజు రీఎంబర్స్మెంట్ చేయక చాలా మంది హాల్ టికెట్లు రాక లేదంటే ఫీజు దొరకక వీళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు తల్లిదండ్రుల పైన మూడు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా జరుగుతుంది అట్లాగే మద్యపాన నిషేధం అని చెప్పారు ఏలై మారుతుంది మద్యం ఈరోజు రాష్ట్రం నడుస్తుంది అంటే కేవలం వాళ్ళు లిక్కర్ పైన బతుకుతున్నారు ఇల్లీగల్ మద్యాన్ని అలవాటు చేశారు లివర్ కిడ్నీలు దొబ్బినాయి గంజారి ఎక్కడ పట్టుకున్నా అది మన రాష్ట్రానికి లింక్ అవుతుంది మరి వీళ్ళ మాట్లాడే నవరత్నాల గురించి అట్లాగే ఈరోజు ఎన్నెన్నో ఇళ్ళ పట్టాలు ఇరవై ఐదు లక్షల ఇల్లు ఇల్లు ఇస్తామని చెప్పారు ఎక్కడ పోయినాయన ఎక్కడో గుట్టలల్లో చెరువులల్లో శ్మశానాలలో ఇల్లు ఇచ్చారు దాదాపు అరవై శాతం ఎవరికి కూడా ఇల్లు ఇవ్వలేదు మరి ఇలాంటి నవరత్నాలు ఎవరికైనా బెనిఫిట్ అయినాయా మీరే చెప్పాలి ఈనాడు బ్రహ్మానంద రెడ్డి గారు అంటారు అసలు ఆమెకు ఏం తెలుసు ఆమె ఏమన్నా సేవ చేసిందా అని అంటారు మీరు ఎక్కడో ఢిల్లీలోనో మరి ఏ కల్తీ సీట్ బిజినెస్ చేసుకుంటా బిజీగా ఉన్నట్టున్నారు మరి నంద్యాలలో మేము ఏం చేసామో మీకు తెలియనట్టుంది గత ఐదారు సంవత్సరాలుగా నేను రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను జాబ్ క్యాలెండర్ కానీ ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా నేను ధర్నాలు చేశాను కేసులు పెట్టించుకున్నాను యూత్ వింగ్కి స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్న నంద్యాల పార్లమెంట్కి జిల్లా అధ్యక్షురాలుగా కూడా పనిచేసింది ఈరోజు నీకన్నా ఎక్కువ మండలంలో ఏ సమస్యలు ఉన్నాయి ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయని నాకు బాగా తెలుసు నీకన్నా మరి నువ్వే అభివృద్ధి చేసుంటే ఏం అభివృద్ధి చేసావు నందాల పార్లమెంట్ నీకు ఇచ్చిన ఎంపీ ఫండ్స్లో ఎక్కడైనా ఏదన్నా చేసినావా అని నేను అడుగుతాను ఈరోజు ఎక్కడో ఒక రోడ్డు చేసినావు ఎందుకు వేసినావు రోడ్డు కేవలం మీ హాస్పిటల్కి రోడ్ వైడనింగ్ చేసుకున్నావు బొగ్గులైన వాళ్ళు ఖాళీ చేయిస్తున్నావు నువ్వు చేసిన ఏకైక పని ఆడ మెడికల్ కాలేజ్ పక్కన వక్ ఫోర్డ్ ల్యాండ్ ఏదైతే ఉందో అది నలభై ఎకరాల వక్ ఫోర్డ్ ల్యాండ్ అది కూడా పవర్ ఇచ్చి నువ్వు కబ్జా చేపిస్తుంది అయనూరు దగ్గర మీ సీడ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది ఆ నలభై ఎకరాలు వర్క్ ఫ్లోడ్ ల్యాండ్ మరి ఇవన్నీ గమనిస్తున్నారు అట్లాగే చావోలు అక్కడ కూడా ఏం జరిగింది అదే విధంగా ఎస్సీ ల్యాండ్ ఒకటి కూడా చెరువు ఏదో నిర్మిస్తానని చెప్పి అది కూడా కబ్జా చేసుకోవాలి ఈరోజు ఇండిగల్గా నువ్వు కల్తీ విత్తనాలు కల్తీ విత్తనాలు అమ్మిన నువ్వు రైతులకు ఇక్కడే ఉన్నారు రైతులు అసలు వచ్చినారు నిన్న నువ్వు పెట్టిన ఏదైతే ఉందో ప్రెస్ మీట్ అది చూసి ఈరోజు రైతులు న్యూ కట్టినారు అమ్మ మేము కూడా మోసపోయినామమ్మ ఈరోజు దయవ్ ఎగ్జాంపుల్ ఎందుకు నేను మాట్లాడింది కాదు ఈరోజు ఏమీ రైతు సంఘం వాళ్ళు మాట్లాడుతున్నాను అట్లాగే ఆయన గుర్తులేనంటుంది పాపము ఎస్టీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా గురి నాడు మిగించుకొని ధర్నా చేసిన నువ్వు అమ్మిన కల్తీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మా జీవితాలు నాశనం చేసింది మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి పేపర్లలో వచ్చింది ఇదే నా సొంత ఆధన అధిపతి ఈరోజు అంటాడు బైరెడ్డి వంశం అంట బైరెడ్డి వంశం గురించి మాట్లాడుతున్నాను అసలు బైరెడ్డి కుటుంబం గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీళ్ళ ఆత్మ లేనప్పుడు ఈరోజు బైరెడ్డి కుటుంబము ప్రజా సేవలో ఉంది రైతులకు ఏదన్నా కష్టం వస్తే ఫస్ట్ నిలబడేది బైరెడ్డి కుటుంబం నీకేం తెలుసు ఆయన మొన్ననే ఆపరేషన్ అయిందంట నీకు ఆ గురగరాయి ఆయన తలపైన పడే నీ ఆ లాలు పడే నువ్వు ఆపరేషన్ చేసుకుంటుంది దయచేసి రెస్ట్ తీసుకోండి